అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంగళవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తిథి నవమి, నక్షత్రం మక, కరణం కౌలవ పక్షం శుక్లపక్షం, యోగం ధ్రువ, రోజు మంగళవారం, జన్మరాశి సింహరాశి, అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు మీ మనస్సును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలాగా సిద్ధపరచండి. మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది. ఈరోజు రుణదాత మీ దగ్గరికి వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతాడు. కాబట్టి మీరు తిరిగి కట్టేయవలసి ఉంటుంది. కానీ మీకు తర్వాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. కావున అప్పు చేయకుండా ఉండండి. మీకు స్నేహితులతో కలిపి సమయం లభిస్తుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు అదనంగా జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రేమైన వారితోని వాగ్వాదానికి దిగుతారు. మీలో విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కానవస్తుంది. మీరు రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని వ్యక్తపరచడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడనున్నారు. ఎందుకంటే ఆమె లేదా అతను పూర్తిగా అర్హులు. ఈరోజు ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. సౌకర్యాలు కొంత లేకుండా నిద్ర వలన ఉంటాయి. కారణం లేకుండా మీ కుటుంబ సభ్యులతో వివాదాలు తలెత్తుతాయి. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త వహించాలి. వృత్తి ఉద్యోగాలలో సమస్యలు మానసిక చింతను కలిగిస్తాయి. మీకుండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా తీసుకోండి. మీరు వారి జ్ఞానం నుండి లబ్ధిని పొందుతారు. తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు.
కొన్ని ఊహించని కారణాల వల్ల మీరు ఈరోజు ఉద్యోగ ఆఫర్ను కోల్పోవచ్చు. మంచి ఏదో రావచ్చు. అందుకే ఆశను కోల్పోకండి. ఈరోజు ఆటలాడేవారు చాలా చురుగ్గా ఉంటారు. ఏదైనా సవాలు లేదా సాహసం చేసేంత ఉత్సాహంగా ఉంటారు. మీ వైవాహిక జీవితం చక్కటి మలుపు తిరుగుతుంది. అది కూడా ఎప్పటికీ చెదరని మధుర క్షణాలతో కూడి ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహా మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరి జీవితాన్ని కాపాడుతుంది. ఈ వార్త మీ కుటుంబ సభ్యులు గర్వించేలాగా చేస్తుంది. అలాగే వారిని ఉత్తేజపరుస్తుంది కూడా. ఈరోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రేమైన వారితో వాగ్వాదానికి దిగుతారు. మీకు ఎన్నెన్నో సాధించే శక్తులున్నాయి. ఎదురొచ్చిన అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది. రిచ్ డివిడెంట్లను తెస్తుంది. కౌగిలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది. వాటిని ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి ఎంతగానో పొందుతారు. ఈరోజు మీరు చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. బంధువుల నుండి రుణ ఒత్తిడి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. వ్యాపార వ్యవహారాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. ఉద్యోగ విషయంలో చేయని పనికి నిర్ద నిందలు పడతారు. నిరుద్యోగ ప్రయత్నాలకు నిరాశ తప్పదు. ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు. వారిని చాలా స్వల్పంగా చూస్తుంది. తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి. ఈరోజు ప్రియమైన వారితో లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం వల్ల మీకు సంతోషాన్ని మధుర శక్తివంతంగా చేస్తుంది. వైద్యులు ప్రస్తుత ఉద్యోగంతో పాటు ఇతర బాధ్యతలు కూడా సేక చేపట్టవలసి ఉంటుంది. ఈరోజు కుటుంబ సమస్యలు తలెత్తవచ్చు. దీనివల్ల అకౌంటెంట్లు పనికి హాజరు కాలేకపోవచ్చు. వారు తమ కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అన్ని అడ్డంకులను అధిగమించి షెడ్యూల్ ప్రకారంగా తమ పనుల్లో ముందుకు సాగుతారు. ఉపాధ్యాయులు ఈరోజు వారు సాధించిన పురోగతికి తోటి ఉద్యోగులు, అడ్మినిస్ట్రేటర్లు మరియు డిపార్ట్మెంట్ హెడ్లకు సమస్యలు పొందుతారు. వారు ప్రమోషన్ కూడా పొందవచ్చు. ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకరమైన క్షణాలను తెస్తుంది. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉన్నది. ఆమె లేదా అతడు మీకు మీకు అనవసర ఖర్చుల మీద హితబోధ చేస్తారు. మీ స్నేహితుల సమస్యలు మీకు బాధ, ఆందోళన కలిగించవచ్చును. మీరు ప్రేమించిన వ్యక్తులు మీ కొరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచవచ్చు. మీ పనిని మీ శ్రద్ధ పెట్టి భావోద్వేగాలకు లోను కాకుండా స్పష్టత కలిగి ఉండండి. ఈరోజు మీరు మీ మేధస్సుకి పదును పెడతారు. చదరంగం పజిల్ ఆడితే కొంత కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు చేపడతారు. ఈరోజు మీ రోజువారీ అవసరాలు తీర్చడానికి మీ జీవిత భాగస్వామిని నిరాకరిస్తారు.
దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేస్తుంది. ఈరోజు ఇతరులతో ఊహించని వివాదాలు అయితే కలుగుతాయి. వ్యాపారమున ఆలోచనలు స్థిరత్వం లభిస్తుంది. శరీర ఆరోగ్య సమస్యలు కొంత తల కలవరపెడతాయి. వృధా ఖర్చులు చేస్తారు. విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త వహించాలి. సంతాన ఉద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. ప్రేమలో ఉన్నవారు తమ గతాన్ని విడిచిపెట్టి భవిష్యత్తుకు ద్వారాలు తెరవాలి. గతాన్ని పట్టుకొని వేలాడడం వల్ల వారికి లభించే ఆనందం ముసుగుపోతుంది. ఒంటరిగా ఉన్నవారు ఇప్పుడు తమ సొంత సంక్షేమం గురించి ఆలోచించడం ప్రారంభించాలి. వారు ఇప్పుడు తమపై మోస్తున్న అదనపు బాధ్యతలు తీసుకోవాలి. వైద్యులు అంకిత భావం మరియు కష్టపడి పనిచేయడానికి ప్రసిద్ధి చెందుతారు. వారు తమ రోగులతో పాటు జూనియర్లు కూడా బాగా ప్రాచుర్యం పొందుతారు. పేషెంట్స్తో పాటు జూనియర్లు కూడా బాగా ప్రాచుర్యం పొందుతారు. టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు తమ ఉద్యోగుల పట్ల గర్వపడవచ్చు. ఎందుకంటే వారికి ఉద్యోగం ద్వారా పేరు ప్రఖ్యాతలు లభించవచ్చు. విద్యార్థుల పరీక్షలు సిద్ధం కావడంలో తమ సమయాన్ని వెచ్చం చేస్తారు. వారు తమ షెడ్యూల్ను సమర్థవంతంగా ప్లాన్ చేయడం వల్ల సమయం ఏ మాత్రం వృధా చేయరు. మీరు ఈరోజు శక్తికి అందనిగా ఉంటారు. మీరు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి దురుసుగా ప్రవర్తన మిమ్మల్ని ఈ రోజంతా వెంటాడుతూనే ఉంటుంది. కుటుంబంలోని పెద్దల సలహా మరియు మద్దతు ఈరోజు ఇతర కుటుంబ సభ్యులకు చాలా మేలు చేస్తుంది. జ్వరము లేదా తలనొప్పి ఉద్యోగం కోరుకునే వారు పరీక్ష లేదా ఉద్యోగ ఇంటర్వ్యూకు హాజరు కాకుండా నిరోధిస్తుంది. తోటి ఉద్యోగులు వారి విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోవడంతో న్యాయవాదులు తమ సీనియర్ల కోపానికి అయితే గురి కావచ్చు. షేర్ మార్కెట్లో పెట్టుబడిదారులు, బ్రోకర్లకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కార్యాలయంలో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క వ్యక్తిత్వం పరంగా మీరు మీ ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీ సమయాన్ని పొందలేకపోవడం వల్ల నిరాశకు చెందుతారు. ఈరోజు ఇతరుల మాట మేరకు పెట్టుబడి మదుపు చేస్తే ఆర్థిక నష్టాలు వచ్చేలాగా ఉన్నాయి. అతిథుల రాకతో మీ సాయంత్ర సమయం గడిచిపోతుంది. ఈరోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు. ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, కుటుంబం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు. పరిహారం వచ్చేసి ఆర్థిక జీవనం ఆకుపచ్చ వాహనాలను ఉపయోగించడం ద్వారా మంచిదవుతుంది.
ప్రారంభించే పనుల్లో విఘ్నాలు తొలగును. ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చేసే పనుల్లో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడడం, మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి తగిన సలహా లభిస్తుంది. కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ ఇవ్వడం చాలా మంచిది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. శత్రుపీడ తొలగును. లక్ష్యంపై మనసును నగ్నం చేస్తారు. మంచి ఫలితాలను అందుకుంటారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ సమయం అని చెప్పవచ్చు. ప్రారంభించబడినటువంటి పనులలో పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా వీలైనటువంటి ఫలితాలనే అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది. దైవ బలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు మెరుగుపడును. ఊహించని దానికన్నా కూడా ఎక్కువగా అనుకూలత ఏర్పడుతుంది. ఒక శుభవార్త ఇంట్లో సంతోషాన్ని ఏర్పరుస్తుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరిస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అధికారుల సహకారం లభిస్తుంది.